Hi friends, welcome back to my channel. నేనండి మీ Suharika Bhagyala. ఈరోజు గుడ్లు పులుసు ఎలా చేసుకుందామో చూసేద్దాము. అలాగే ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఊకే ఎగ్ కర్రీస్ అలా కాకుండా, ఎగ్ ఫ్రైస్ అలా కాకుండా గుడ్డు పులుసు అనేది ఎలా చేసుకుందామో చూసేద్దాం. మరి ఇంకెందుకు ఆలస్యం.
ముందుగానే ఈ గుడ్లని ఉడకపెట్టేసుకున్నానండి. ఉడకపెట్టేసుకుని ఈ గుడ్లకి ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఈ గుడ్లోని ఆయిల్ అంతా మంచిగా వెళ్ళిపోయి టేస్ట్ అనేది బాగుంటుంది. సాల్ట్ అనేది మంచిగా పడుతుంది. అలాగే స్టవ్ వెలిగించేసుకొని half table spoon oil add చేసుకోండి. ఇలా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ ఎగ్స్ అనేవి అందులోని ఆయిల్లోని వేసుకోవాలండి. లేకపోతే ఎగ్ అనేది విడిపోతుంది. అందువల్ల ఇలా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఎగ్స్ని ఇలా యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దానిలోకి 1 స్పూను పసుపును కూడా యాడ్ చేసుకోండి. ముందుగా పసుపు యాడ్ చేసుకోవడం వల్ల, అలాగే హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇలా గుడ్లుని వేపేసుకొని వేరొక బౌల్లోని వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. 1 టేబుల్ స్పూను ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జీలకర్ర యాడ్ చేసుకోండి. అలాగే మెంతులు ఒక స్పూన్ యాడ్ చేసుకోండి. మెంతులు వేసుకోవడం వల్ల పులుసు కాబట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పెద్దదండి ఒకటి తీసుకున్నాను. ఆ ఉల్లిపాయ కూడా ఇలా అందులోనే యాడ్ చేసుకోండి. ఒక 4 పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని ఇలా గోల్డ్ కలర్ వచ్చే విధంగా వేపేసుకోండి. ఇలా వేగిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే విధంగా వేపేసుకున్న తర్వాత 1 స్పూను పసుపు కూడా యాడ్ చేసుకోండి. అలాగే 1 స్పూను సాల్ట్ యాడ్ చేసుకోండి. అలాగే 1 స్పూను కారం కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా ఇలా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లోని మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఒక 2 టమాటాలను ఇలా మిక్సీ జార్లోని ప్యూరీలా పట్టేసుకోండి. ఇలా ప్యూరీలా పట్టేసుకుంది ఇందులో యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత ఈ టమాటా పేస్ట్ అనేది ఎలా ప్యూరీలా పట్టుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి గుడ్లు పులుసులోని. ఇలా ఒక 10 మినిట్స్ పాటు మూత పెట్టేసుకొని ఆయిల్ అంతా ఇలా సపరేట్ అవుతుంది అనగా మనం ముందుగానే గుడ్లుని వేపేసుకున్నాం కదండి, ఆ గుడ్లను కూడా ఇప్పుడు ఇలా యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా ఇలా మిక్స్ చేసేసుకోండి. ఒక 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మిక్స్ చేసేసుకోవాలండి. టమాటా ప్యూరీ యాడ్ చేసుకున్నాం కదండి, ఒక 10 మినిట్స్ పాటు ఇలా మూత పెట్టేసుకోండి. ఇలా మూత పెట్టేసుకున్న తర్వాత చూడండి, ఇలా మొత్తం అంతా టమాటా ప్యూరీ మగ్గిపోతుంది. ఇలా మగ్గిపోయిన తర్వాత చింతపండు పులుసు యాడ్ చేసుకొని, నేను ముందుగానే చింతపండు నానపెట్టేసుకున్నానండి. ఇలా పులుసు సపరేట్గా తీసేసుకున్నాను. ఇలా ఒక 5 మినిట్స్ పాటు ఇలా మిక్స్ చేసేసుకోండి.
హాఫ్ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసేసుకోండి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ పాటు ఇలా మూత పెట్టేసుకోండి. చూడండి, గుడ్లు పులుసు అనేది ఈ విధంగా మొత్తం అంతా కుక్ అయిపోయిందండి. అలాగే 1 స్పూను గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. గరం మసాలా యాడ్ చేసుకున్న తర్వాత సన్నగా తురుముకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ పాటు ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇలా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్న తర్వాత గుడ్డు పులుసు అనేది రెడీ అయిపోయిందండి. చూడండి, నేనైతే గుడ్లు పులుసు ఇలా రెడీ చేసేసాను. టేస్ట్ అయితే అదిరిపోతుంది.
గుడ్లు పులుసు అనేది ఈ విధంగా ట్రై చేయండి, తినడానికి కూడా కొత్తగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఇలా గుడ్లు పులుసు అనేది చేసుకుంటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. అలాగే ఎక్కువగా తినడానికి కూడా ఇష్టపడతాము. అలాగే రెసిపీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.